అందరికీ నమస్కారం. ఈరోజు చదివి వినిపిస్తున్న కథ పేరు అమర హృదయం నవల. ఈ కథ రాసిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక కథ విందామా? హైదరాబాద్ నగరం, నగర నడిబొడ్డు లాంటి ప్రధాన బజారు కూడలి అది. అక్కడే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద భవనం రాజసంగా, మౌన గంభీరంగా తన నుదుటిన ఉన్న గడియారంలో 12 గంటలు చూపిస్తుంది. ఏప్రిల్ నెల చివరి దినాలు. వేసవికాలం జనం మీద తన వేడి పంజా విసిరి ప్రతాపం చూపిస్తుంది. ఆ రోజు ఎండ తీవ్రంగా ఉంది. గాలి స్తంభించడంతో ఉక్కగా అనిపిస్తుంది. వీధులన్నీ కార్లు, స్కూటర్లు, ఆటోలు మొదలైన సంకీర్త ప్రవాహంతో బాగా రద్దీగా ఉన్నాయి. మధ్యాహ్నం వేళ కాలక్షేపంగా షాపింగ్కి బయలుదేరిన ఆడవాళ్ళు చీర కొంగులతో చెమటలు తుడుచుకుంటూ, అబ్బా ఏమెండ మార్చి చంపేస్తుంది అనుకుంటూ ఆపసోపాలు పడుతున్నారు. ఈ ఎండాకాలమే తమ జీవితం అన్నట్టు పుచ్చకాయలు, కర్బూజాకాయలు రోడ్డు పక్కన బల్ల మీద గుట్టలుగా కలకల్లాడిపోతున్నాయి. బజార్ కూడలిలో ట్రాఫిక్కి ఎక్కడో ఏదో అంతరాయం కలిగినట్టుంది. కార్లు, స్కూటర్లు, ఆటోలు కిక్కిరిసినట్లు ఆగిపోయి తమకి త్వరగా దోవ వదలమని గోల చేస్తున్నట్టుగా ఒకటే హారన్లు మోగుతున్నాయి. ట్రాఫిక్ పోలీసు వాటిని క్రమబద్ధం చేస్తూ హడావుడిగా ఉన్నాడు. అంతరాయం తొలగినట్టుంది. ట్రాఫిక్ వెల్లువ తీస్తున్న కెరటంలా క్రమంగా తగ్గిపోసాగింది. ఇంతలో ఆ బ్యాంకు భవనం ఎదురుగా రోడ్డుకు అటువైపు ఉన్న బస్టాప్లో డబుల్ డెక్కర్ బస్సు ఒకటి వచ్చి ఆగింది. అందులో పై భాగంలో నుంచి ఒక కుర్రాడు చకచకా మెట్లు దిగి గుమ్మం వైపు వస్తున్నాడు. అతని వయసు సుమారు 11 సంవత్సరాలు ఉండవచ్చు. ఆహార పోషణ లోపం వల్ల కలిగే సన్నతనంతో ఉన్నాడు. వయసుకి మించిన పొడుగే ఉన్నాడు. అతని కళ్ళల్లో ఆదుర్ద ఉంది. బస్సు తను దిగకుండానే ఎక్కడ కదులుతుందోనని అతను పడుతున్న కంగారు ముఖంలో కనిపిస్తుంది. నీరుగారి రంగుగా మారిన తెల్ల నిక్కరు ధరించి హాఫ్ హ్యాండ్ షర్ట్ టక్ చేసుకున్నాడు. మాసిన మేజోళ్ళు, తెల్ల షూస్ వేసుకున్నాడు. ఎడమ పాదానికి షూ లేస్ బదులుగా టైం దారం కట్టి ఉంది. అతను నుదురు చిట్లించి చూస్తున్నాడు. బస్సు ఆగి ఆగగానే అప్పటికే గుమ్మం వరకు వచ్చేసిన అతను జనం మధ్య నుంచి దూరి తోసుకుంటూ దిగుతుండగా అతని చెయ్యి ఒక పెద్ద ఆయన కళ్ళజోడికి తగిలి పడబోయింది. ఆయన గబాలన పట్టుకుని ఆపుకున్నాడు. వెంటనే చెయ్యి ఎత్తి టపిమని ఆ కుర్రాడి నెత్తిన ఒకటి వేస్తూ, ఎవడ్రా నువ్వు, 800 కళ్ళజోడు నాది అంటూ ఉరిమి చూశాడు. కుర్రవాడికి అనుకోకుండా దెబ్బ బాగా తగలడంతో కళ్ళల్లో నీళ్లు కమ్మాయి. అయినా కూడా క్షమించమన్నట్టు దండం పెట్టేసి బస్సులో నుంచి ఉరికినట్టు దిగేశాడు.
ఫణి, జాగ్రత్త, బస్సు కదులుతుంటే పైన కిటికీ దగ్గర కూర్చుని ఉన్న యువతి ఆదుర్దగా చూస్తూ కేక పెట్టింది. అలాగే అమ్మా, తల ఎత్తి చెయ్యి ఊపుతూ అన్నాడు. నేను నానమ్మకి క్యారేజీ ఇచ్చేసి త్వరగా వచ్చేస్తాను, నువ్వు అక్కడే ఉండు, ఎటూ వెళ్ళకు. ఆ యువతి కంఠం కోమలంగా ఉంది. ముఖంలో జన్మతా వచ్చే సంస్కారం, మంచితనం కనిపిస్తున్నాయి. నుదుటిన చిన్న బొట్టు తప్ప ఇంకే అలంకారము లేదు. భగవంతుడు ఎంతో ఇష్టంతో సృష్టి చేసి పరధ్యాసగా వదిలేసిన రత్నంలా ఉంది ఆమె. బస్సు కదులుతూ నల్లటి పొగ వదిలింది. బస్సు వెళుతుంటే కిటికీ దగ్గర కనిపిస్తున్న ఆమె ముఖం మబ్బుల చాటున మాయమైపోతున్న చందమామలా ఉంది. ఫణి బస్సు వెళ్ళిపోగానే రోడ్డుకి అడ్డంగా బ్యాంకుకి సముఖంగా పరిగెత్తాడు. అటూ ఇటూ వస్తున్న కార్లకి ఢీ కొట్టబోయి ఎలాగో రేఖా మాత్రంలో తప్పించుకున్నాడు. ఇది చూడగానే ట్రాఫిక్ పోలీసు విజిల్ ఊదుతూ వెనక నుండి వచ్చి జుట్టు పట్టుకుని ఆపి తన వైపు తిప్పాడు. పోలీసుని చూడగానే ఫణి కళ్ళు రెపరెపలాడాయి. ఎరా, చావాలని ఉందా? పోలీసు కళ్ళెర్ర చేశాడు. ఫణి లేదన్నట్టుగా తల వేగంగా అడ్డంగా తిప్పాడు. దండం పెట్టేస్తూ, మా స్కూల్ వార్షికోత్సవం అండి, ఇప్పటికే ఆలస్యం అయ్యింది. వాళ్ళు పిలిచేసరికి నేను ఉండాలి. నాకు 2 ప్రైజులు వచ్చాయండి. ఆయాసపడుతూ 2 వేళ్ళు చూపించాడు. స్కూలా? ఏ స్కూలు? పోలీసు రెట్టించాడు. మేరీగోల్డ్ స్కూల్ అండి, సగర్వంగా చెప్పాడు. ఏమిటి, నువ్వు మేరీగోల్డ్ స్కూల్ స్టూడెంట్వా? ఎకసక్కింగా అంటూ అతని డ్రెస్ ఎగాదిగా చూశాడు. అవునండి, గాడ్ ప్రామిస్ అండి. తల మీద చేయి పెట్టుకుని జేబులో నుంచి పిన్ను ఊడిపోయిన స్కూల్ బ్యాడ్జి చూపించాడు. పోలీసు చూశాడు. క్రాఫ్ ఒక గుంజు గుంజి వదిలేస్తూ, సరే పో, ఇంకోసారి ఇట్లా చేసావంటే జైల్లో తోస్తాను తెలుసా, వార్నింగ్ ఇచ్చాడు. ఎప్పుడూ చేయనండి, ఒట్టు, తల మీద చేయి పెట్టుకుని చెప్పి ఫణి మళ్ళా సంధించి వదిలిన బాణంలా పరుగు లంకించుకున్నాడు. అతను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భవనం పక్క సందులో నుంచి తూనీగలా వెళ్తున్నాడు. ఆ వీధి అంతా అప్పటికే కిక్కిరిసినట్టుగా రకరకాల ఖరీదైన కార్లు ఒకదాని మించిన మరొకటి బార్లు తెరిచి నిలబెట్టి ఉన్నాయి. ఫణి ఎడంవైపు సందులోకి తిరిగి 10 గజాలు పరిగెత్తాడు. అక్కడ కుడివైపు ఆవరణలో ఉన్న మేరీగోల్డ్ స్కూల్ భవనం మీద జాతీయ పతాకం చిరుగాలికి రెపరెపలాడుతూ ఎగురుతుంది. ఫణికి ఆ స్కూల్ బిల్డింగ్ చూడగానే ముఖంలో ఆదుర్దా తగ్గి సూర్యకాంతికి విచ్చుకుంటున్న పువ్వులా ఆనందంగా వికసించింది. అది ఇష్టదైవం ఉన్న కోవెల గోపురం చూడగానే భక్తుడికి కలిగే పరవశానందం. అతని పాదాలు పరుగు తీస్తూనే ఉన్నాయి. చేతులు అప్రయత్నంగా గుండె దగ్గరికి వచ్చి జోడించి నమస్కరించాయి. పెదవులు అస్పష్టంగా ఓం ఆంజనేయం శబ్దం రాకుండా ఉచ్చరించాయి. ఆ దేవుడి దయ వల్లనే బస్సు మధ్యలో చెడిపోయినా ఇంకో బస్సు దొరికి సమయానికి రాగలుగుతున్నాడు తను. అతని కళ్ళల్లో కృతజ్ఞత. భగవంతుడు సరిగ్గా చూస్తే అంతా బాగానే అవుతుంది అన్న అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి. స్కూల్ గేటుకి అందమైన అక్షరాలతో సుస్వాగతం అనే బ్యానర్ ఉంది. గేటు దగ్గర నుంచి స్కూల్ భవనం వరకు రకరకాల రంగు కాగితాల తోరణాలు, ఆర్చీలుగా అందంగా అలంకరించి ముచ్చటగా ఉన్నాయి. ఇంకా తనలాగే అలంపుగా కొంతమంది పిల్లలు తల్లిదండ్రులతో వస్తున్నారు. ఫణి ముఖంలోకి మళ్ళీ ఆదుర్దా వచ్చింది. ప్రోగ్రాం స్టార్ట్ అయి చాలాసేపు అయినట్టుంది. ఆడిటోరియం తలుపులు మూసేసి ఉన్నాయి. వాలంటీర్ అని బ్యాడ్జీ ధరించిన పిల్లలు బయట ఉన్నారు. ఫణి ఆర్చీల మధ్య నుంచి వేగంగా పరిగెత్తుకు వస్తున్నాడు. ఆలస్యంగా వచ్చిన అతిథులను వాలంటీర్లుగా ఉన్న పిల్లలు క్రమశిక్షణతో మర్యాదతో ఆహ్వానించి తీసుకువెళ్తున్నారు. ఆ పిల్లల్ని వారి అతిథి మర్యాదని చూస్తే చాలా ముచ్చటగా ఉంది. నీడ పట్టున నిశ్చింతగా ఆరోగ్యంగా ప్రశాంతంగా పెరిగినట్టున్న వాళ్ళు జాగ్రత్తగా ప్రేమతో పెంచిన పూల సముదాయంలా నవనవలాడుతూ కలకల్లాడుతున్నారు. స్కూల్ బిల్డింగ్ చాలా పెద్ద ఆవరణలో ఉంది. అక్కడ ఇంకా వేరు వేరు భవనాలు ఉన్నాయి. కుడివైపున మేరీగోల్డ్ ఆడిటోరియం అని బోర్డు ఉన్న భవనం ఉంది. ఫణి అక్కడికి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతుంటే సీనియర్ క్లాస్ వాలంటీర్ ఒక తోపుతో దూరంగా నెట్టాడు. లోపల జాగా లేదు అన్నాడు ఇంగ్లీష్లో. అతని చూపుల్లో ఫణి వేషధారణ పట్ల చిరాకు, అసహ్యత కనిపిస్తున్నాయి. నాకు ప్రైజులున్నాయి, నేను 6వ క్లాస్ స్టూడెంట్ని ఫణి ఇంగ్లీష్లో సమాధానం చెప్పాడు. ఓ సీనియర్ కుర్రాడు ఎగాదిగా చూశాడు. ఓకే గో తలుపు కాస్త తెరిచి సన్నగా ఉన్న ఫణిని భుజం పట్టి లోపలికి ఒక తోపు తోసి మళ్ళా తలుపు టక్కున మూసేశాడు. బాగా ఎండలోంచి అందులోనూ పరిగెత్తుకుంటూ వచ్చిన ఆయాసంతో ఒక్కసారి లోపలికి వచ్చి పడిన ఫణికి థియేటర్ లోపలికి రాగానే కళ్ళ ముందు అంతా చిమ్మ చీకటే తప్ప ఇంకేం కనిపించలేదు. ఏవో గొంతులు వినిపిస్తున్నాయి, చప్పట్లు మోగుతున్నాయి. ఫణి అడుగు వేశాడు. ఎవరి మీదో పడ్డాడు. ఏం పిల్లగా, కళ్ళు కనిపించడం లేదా? ఒక ఆడగొంతు తిడుతూ ఒక తోపు తోసింది. ఫణి పడబోయి ఎలాగో ఆపుకున్నాడు. ఆయాసం తగ్గడానికి కదలకుండా నిలబడి గట్టిగా ఊపిరి పీల్చాడు. కళ్ళు గట్టిగా రెండు చేతులతో నులుముకున్నాడు. అప్పటికే వెనక నుంచి అడ్డంలే అంటున్నారు చిరాకు కంఠాలతో.